గుండె చప్పుడు ప్రతి విద్యార్థి పలుకైనప్పుడు, ప్రతి పాఠం ఓ ఆటవుతుంది, ప్రతి పలుకు ఓ పాటవుతుంది. గురువుగారి గుండె చప్పుడు, గురువుగారి గుండె చప్పుడు. అనునిత్యం జ్ఞాన జ్యోతిలా, అలుపెరగని కెరటంలా, నువ్వు వెలగాలి, మెలగాలి, ఎదగాలి. గురువుగారి గుండె చప్పుడు ప్రతి విద్యార్థి పలుకైనప్పుడు, ప్రతి పాఠం ఓ ఆటవుతుంది, ప్రతి పలుకు ఓ పాటవుతుంది. మట్టి పొరల్లోంచి, మట్టి పొరల్లోంచి మొలకెత్తిన విత్తు కావాలి. రైతు కావాలి, రౌతు కావాలి, రణమందు పోరాడు యోధుడవు కావాలి. రైతు కావాలి, రౌతు కావాలి, రణమందు పోరాడు యోధుడవు కావాలి. గురువుగారి గుండె చప్పుడు ప్రతి విద్యార్థి పలుకైనప్పుడు, ప్రతి పాఠం ఓ ఆటవుతుంది, ప్రతి పలుకు ఓ పాటవుతుంది, ఓ పాటవుతుంది. స్వేచ్ఛ గీతికలే నీ కంఠమందు వినిపించాలి, స్వేచ్ఛ గీతికలే నీ కంఠమందు వినిపించాలి. మిలమిల తారకలా నువ్వు ఆకాశాన విహరించాలి, మిలమిల తారకలా నువ్వు ఆకాశాన విహరించాలి. కోటి సూర్యుల కాంతిలో నింగిలోన వికసించాలి. గురువుగారి గుండె చప్పుడు ప్రతి విద్యార్థి పలుకైనప్పుడు, ప్రతి పాఠం ఓ ఆటవుతుంది, ప్రతి పలుకు ఓ పాటవుతుంది, ప్రతి పలుకు ఓ పాటవుతుంది, ప్రతి పలుకు ఓ పాటవుతుంది.